Kadapa TDP జిల్లా అధ్యక్షుడు లింగారెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. ప్రొద్దుటూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తానే ఉంటానని చెప్పారు. సీనియర్ నేతగా తనకు తప్ప ఎవరికీ అర్హత లేదన్నారు. టీడీపీ అభ్యర్థి తానేనంటూ ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ ప్రవీణ్ పోస్టర్లు వేయించడం సరికాదన్నారు. ఎవరికి వారు పోస్టర్లు వేసుకుంటే పార్టీ ఎందుకని ప్రశ్నించారు. ప్రొద్దుటూరు టీడీపీ టికెట్ ఇంకా ఎవరికీ కేటాయించలేదని చెప్పారు.
ప్రొద్దుటూరికి ఎవరు సరైన అభ్యర్థి అంటే 100కి 1,00,000% నేనే సరైన అభ్యర్థి. అందులో తేడా లేదు, ఇంకొక విధంగా ఉండేదానికి కూడా వీల్లేదు. ప్రవీణ్ కుమార్ రెడ్డి డోర్ పోస్టర్లు వేసుకోవడం అనేది అది పార్టీ అనుమతితో వేసుకునేది కాదు. అది అతను సొంతంగా ఇన్ఛార్జీని అభ్యర్థిని వేసుకున్నాడు. దానికి పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, పార్టీ నుంచి అనుమతి లేదు. ఇంతవరకు అతని పార్టీ అభ్యర్థిగా అధిష్టాన వర్గం నిర్ణయించలేదు.